పూజ సమయంలో చేయకూడనివి, చేయాల్సిన పనుల గురించి తెలుసుకుందాం. ఇంట్లో అయితే నిత్య దీపారాధన ఉంటుందో ఆ ఇంటి లక్ష్మీదేవి కొలువై ఉంటుందని పండితులు చెబుతూ ఉంటారు. ప్రతిరోజు దీపారాధన చేసే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెబుతూ ఉంటారు. అయితే దీపారాధన చేయడం మంచిదే, కానీ చాలా మంది తెలిసి తెలియక దీపారాధన చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. వాటి కారణంగా పూజ చేసిన ఫలితం దక్కకపోగా లేని కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఈ పూజ సమయంలో ఎలాంటి పనులను చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అన్న విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయాన్నే పూజ చేయాలి అనుకున్నవారు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అలాగే సూర్యుడు అస్తమించిన తర్వాత నిద్రించాలి. నోములు, వ్రతాలు చేసే రోజు తలకు నూనె పట్టించడం, దువ్వడం లాంటివి చేయకూడదు. అదేవిధంగా శని, ఆది, మంగళవారాలలో కొత్త వస్తువులను కొనుగోలు చేయడం, ఇంటికి తీసుకురావడం లాంటివి అస్సలు చేయకూడదట. స్నానం చేయకుండా పోయి వెలిగించకూడదని చెబుతున్నారు. అలాగే శుక్రవారాలలో ప్రయాణాలు చేయడం మంచిది కాదట, చేయకూడదని చెబుతున్నారు. ఇతరులకు బొట్టు పెట్టే ముందు మొదట మీరు పెట్టుకుని ఆ తర్వాత ఇతరులకు బొట్టు పెట్టాలని చెబుతున్నారు. పూజ సమయ రోజుల్లో మంచినీళ్లు, మజ్జిగ మీ చేతులతో వడ్డించకూడదట. ఇతరుల నుంచి ఉప్పు, నూనె తీసుకోకూడదట. గడపని కాలితో తొక్కకూడదట. గడప బయట నుంచి లోపల వస్తువుని బయటికి తీసుకురాకూడదు. అలాగే బయట వస్తువులను గడప అవతల పెట్టరాదు. ఏదైనా వస్తువు ఇచ్చే ముందు, తీసుకునే ముందు గడప అవతలికి లేదా ఇవతలికి వచ్చి మాత్రమే తీసుకోవాలి. అంతేకాని గడప మధ్యలో నిలబడి వస్తువులను మార్చుకోకూడదు. రాత్రి భోజనంలో ఎట్టి పరిస్థితులలో పెరుగును తీసుకోకూడదని చెబుతున్నారు. ఇలా పూజలు చేసేవారు తప్పకుండా ఈ నియమాలను పాటించాలట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.